ఏమండి, టీ తాగుతారా?
నాకు అద్దు ఇప్పుడు.
ఏమండి, సేమియా వేయాలా, తింటారా?
ఇప్పుడు వద్దు నాకు.
ఏమండి, వేడిగా బజ్జీలు చేసుకుందామా?
అసలు నీకేం కావాలి చెప్పు.
ఏం లేదండి, ఆషాఢ మాసం కదా, మంచిర్యాల కేజీ సేల్ ఆఫర్ ఉన్నదట, షాపింగ్ వెళ్ళొద్దామని డబ్బులు కావాలండి.
నాకే లేవు నా దగ్గర.
మా ఫ్రెండ్స్ అందరు వెళ్తాను రండి, వాళ్ళతో పాటు నేను కూడా వెళ్తా, ఇవ్వండి డబ్బులు.
సరే, నా దగ్గర డబ్బులు లేవు కానీ ఒక కార్డు ఉంది, తీసుకో. ఎంత ఖర్చు చేస్తావు?
1000 రూపాయలండి.
1000 రూపాయల కంటే ఒక్క రూపాయి ఎక్కువ ఖర్చు చేసిన మంచిగా ఉంది.
సరేనండి, సరే.
1000 రూపాయలు అంటే 1000 రూపాయలే ఖర్చు చేసింది, ఎంత మంచిదో. 10,000, వామ్మో, 25,000, వామ్మో 25,000 షాపింగ్ చేసిందా? ఫోన్ చేస్తావు. వామ్మో, ఏంది ఫోన్ కడిగేస్తాను,
నంబర్ ప్రస్తుతం బిజీగా ఉంది. దయచేసి తరువాత ప్రయత్నించండి.
బిజీ వస్తాను ఫోన్.
తీసేసి.
వామ్మో, బిజీ బిజీ వస్తాను, బ్లాక్ లిస్ట్లో పెట్టింది ఏంది ఇది?
A few moments later.
ఎవరు నువ్వు?
నేనే నేనే నేనే.
1000 రూపాయల షాపింగ్ అని 25,000 రూపాయలు ఖర్చు పెడతావా నువ్వు?
25,000 ఇచ్చి 10 సార్లు ఫోన్ చేస్తాను. తీసుకోండి కార్డు, ఇక ఉంచుకో, నువ్వే ఉంచుకో, ఏమద్దు, అన్నీ అమ్ముకో.
ఏదో అనుకుంటే ఇంకేదో అయ్యిందే.
No, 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 no.